ఒకే దేశం ఒకే ఎన్నిక చేయటం ద్వారా ప్రజలపై ఆర్థిక భారం తగ్గుతుందా, ప్రజాప్రతినిధులకు 5 సంవత్సరాల సేవ చేసే సౌకర్యం కలుగుతోందని బీజేపీ జిల్లా అధ్యక్షులు వాల్టాస్ మల్లేష్ గౌడ్ అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో ఆయన ఒకే దేశం ఒకే ఎన్నిక కార్యక్రమంపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. దేశ ప్రజలంతా ఒకే దేశం ఒకే ఎన్నిక కార్యక్రమానికి మద్దతు తెలపాలని సూచించారు. త్వరలో జిల్లా కేంద్రంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. ఒకే దేశం ఒకే ఎన్నిక ద్వారా ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలతో కలిపి జరిపేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కృషి చేస్తున్నారని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు వాల్తాస్ మల్లేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి మల్లేష్ గౌడ్, గడ్డం నాగరాజ్, జిల్లా నాయకుడు టేకు అర్జున్, వెల్దుర్తి ఉపాధ్యక్షుడు కుస్తీ బాలకిషన్, వెల్దుర్తి మండల మాజీ సర్పంచ్ కర్రే వెంకటేశం, బీజేవైఎం మండల అధ్యక్షుడు కిష్టం గారి నవీన్ పటేల్, ఉపాధ్యక్షుడు దుబాయ్ నరసింహులు, విక్రమ్ సింగ్, కొండి రమేష్ పాల్గొన్నారు.
ఒకే ఎన్నిక అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి భారత ప్రధానమంత్రి దేశంలో ఒకటేసారి ఎన్నికలు జరిగినట్టయితే ప్రజలకు మేలు జరుగుతుంది. మరి ఎన్నికైన ప్రతినిధులకు కూడా ఒక 5 సంవత్సరాలు అవకాశం ప్రజాసేవ చేయడానికి కానీ, డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడానికి కానీ ప్రజా ప్రతినిధులకు మంచి అవకాశం దొరుకుతుందనే ఉద్దేశంతో మరి ప్రధానమంత్రి యొక్క ఒకే దేశం ఒకే ఎన్నికను తీసుకురావడం జరిగింది. దీనికోసం ప్రజలలో మద్దతు కావాలని, ప్రజా మద్దతు కోరి ప్రజా అభిప్రాయాలు కూడా సేకరణ చేయాలనే ఒక ఉద్దేశంతో మరి మేమంతటా కూడా ఈ యొక్క ఒకే దేశం ఒకే ఎన్నిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి ఈ యొక్క 5-10 రోజుల్లో మెదక్లో ఈ యొక్క ఒకే దేశం ఒకే ఎన్నిక పైన చాలా భారీ బహిరంగ సభ కూడా నిర్వహిస్తామని చెప్తూ, మరి ఈ రోజు ఒకటేసారి ఎన్నికలు అయినట్టయితే దేశ ఆర్థిక అభివృద్ధి, దేశం అభివృద్ధి చెందుతుంది మరియు ఖర్చు తగ్గుతుంది, ప్రజలకు మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. వచ్చేసరికి కూడా నిన్ననే ఒక వార్త మాకు అందింది. ఏంటిదంటే వచ్చే ఎన్నికలలో పార్లమెంటు అసెంబ్లీ ఒకటేసారి తెలంగాణలో కలిపి పెట్టినట్టయితే చాలా ఖర్చు తగ్గుతుంది, చాలా టైం కూడా సేవ్ అవుతుంది అనే ఉద్దేశంతో మరి నరేంద్ర మోడీ గారు ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తున్నాడు. ఇలాంటి కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు దేశంలో ఎన్నో కార్యక్రమాలు మొదలుపెట్టిండు. ఏది కూడా ఏ కార్యక్రమం కూడా కాలేదు అనుకుంటా ప్రతిదీ కూడా విజయవంతంగా నిర్వహిస్తున్నాడు. కాబట్టి ఇది కూడా విజయవంతం కావాలి, ఒకే దేశంలో ఒకటేసారి ఎన్నికలు జరగాలని చెప్పడం జరుగుతుంది.